హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Chandu comedy vlogs. బ్రహ్మ పురాణం అంటే ఏమిటి, దాని విశిష్టత ఏంటో తెలుసుకుందాం. శౌనకాది మహామునులు నైమిశారణ్యమున పన్నెండు సంవత్సరాల దీక్షతో ఒక మహాయాగం చేస్తున్నారు. అక్కడికి సూతుని తండ్రి అయిన రోమహర్షణుడు వచ్చాడు. మునులందరూ అతనికి మర్యాదలు చేసి, నువ్వు పురాణాలను చక్కగా తెలుసుకున్నవాడివి, నీకంటే బాగా తెలిసిన వారు ఎవరున్నారు? కాబట్టి నువ్వు సృష్టి రహస్యం మొదలు దేవరాక్షస మానవ చరిత్రలు, భగవద్ విషయాల గురించి అన్నీ తెలియచెప్పు అని అడిగారట. అప్పుడు సూతుడు, ఇతడు కూడు సూతుడుగా పిలువబడతాడు. బ్రహ్మాండ పురాణాన్ని ప్రారంభించింది అతనే. బ్రహ్మ మానసపుత్రుడైన కశ్యప ప్రజాపతికి దక్షుని కూతురైన అదితికి వివస్వంతుడు అనే కుమారుడు కలిగాడు. అతడే సూర్యుడు. అతనికి త్వష్ట తన కుమార్తె అయిన సంజ్ఞనిచ్చి వివాహం చేశారు. అయితే ఆమె సూర్యుని ఉగ్రతేజాన్ని సహించలేకపోతోందట. ఆమె ఒకరోజు సూర్యునితో, స్వామి, నీ తేజం భరించరానిదిగా ఉంది, గర్భపిండం కూడా మృతి చెందినట్లు కలుగుతోంది అని అంటుంది. ఆమె భావాన్ని గమనించలేని సూర్యుడు, అవునా, అలా అయితే మృతి నొందినట్లు చేసే అండాలు గలవాణ్ణి కనుక నా పేరు ఇంకా మార్తాండు అవుతుంది అని నవ్వుతుంటాడు. ఈ మాటకు ఆమె ఏం సమాధానం చెప్పలేక కూర్చుంటుంది. సూర్యునికి ఆమెకు మొదట వైవస్వతుడు, తరువాత శ్రాద్ధదేవుడు, ఆ పిమ్మట యముడు, యమున అనే కమల పిల్లలు జన్మిస్తారట. ఇంతమంది పిల్లలు పుట్టినా కూడా సూర్యునికి అతని భార్య మీద మోహం తగ్గలేదు. ఆ విషయాన్ని గమనించిన సంజ్ఞాదేవి తన నుండి ఛాయ అనే దానిని సృష్టించి, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను, నువ్వు కూడా నా రూపమే కనుక నా స్థానంలో ఉండి నా భర్తను సంతోషపెట్టు, నువ్వు ఛాయవని తెలియకుండా చూసుకో అని చెబితే ఆమె తప్పనిసరి పరిస్థితుల్లో గాని చెప్పను అని మాటిస్తుంది. సంజ్ఞ తన తండ్రి ఇంటికి చేరుకోగా తండ్రి ఆమె మందలిస్తాడు. భర్త ఎలాంటి వాడైనా సరే వదిలి సాధ్వి అయిన ఇల్లాలు ఉండకూడదు అని బుద్ధి చెప్పి తిరిగి వెనకకు పంపించేస్తాడు. అయితే ఆమె భర్త ఇంటికి వెళ్లకుండా ఒక ఆడగుర్రమైన కురుభూమితో పచ్చి బయళ్లలో మేస్తూ కాలాన్ని గడుపుతూ ఉంటుంది. ఛాయను సూర్యుడు తన భార్యే అనుకుని తనతో కాపురం చేస్తాడు. దాంతో వీరిద్దరికీ సావర్ణుడు, శనేశ్వరుడు అనే ఇద్దరు కుమారులు పుడతారు. ఛాయకు క్రమక్రమంగా సవితి బిడ్డలపై ప్రేమ తగ్గిపోతూ ఉంటుంది. ఒకరోజు ఛాయ తనతో ప్రవర్తించిన తీరుకు యముడు కోపగించుకుని ఆమెను తన్నడానికి కాలెత్తుతాడు. ఛాయ కూడా కోపంతో నీ కాలు విరిగిపోగాక అని శపిస్తుంది.
అప్పుడు యముడు తండ్రి అయిన సూర్యుడి దగ్గరకు వెళ్ళి సవితి తల్లి తనకిచ్చిన శాపం గురించి వివరిస్తాడు. సూర్యుడు అతన్ని ఓదార్చి, నాయనా, నువ్వు సత్యవంతుడివి, ధర్మ మార్గండవు. అటువంటి నీకే కోపమొచ్చే విధంగా చేసింది అంటే ఆమె ఎంత అనుచితంగా ప్రవర్తిస్తోందో నేను గ్రహించగలను. తల్లి శాపాన్ని తిప్పటం నా వశం కాదు, కానీ నీ ధర్మ ప్రవర్తన వల్ల నువ్వు ఆ శాపం నువ్వు విముక్తి పొందుతావు అని అంటాడు. తరువాత ఛాయను చూసిన సూర్యుడు, నువ్వు నీ పిల్లల మీద ఇంత భేద బుద్ధి చూపడానికి కారణమేమిటి అని ప్రశ్నిస్తాడు. అయితే ఆమె సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతుంది. సూర్యుడు తన దివ్య దృష్టితో జరిగిన విషయాన్ని తెలుసుకుని శపించడానికి సిద్ధమవుతూ ఉండగా ఛాయ అప్పుడు నోరు విప్పి చెప్తుంది. సంజ్ఞకు తాను ఛాయ అని తప్పు ఒప్పుకుని మన్నించమని వేడుకుంటుంది. సూర్యుడు ఆమె వదిలి ఆవేశంతో తన మామగారి ఇంటికి వెళ్ళిపోతాడు. త్వష్ట అతనిని శాంతపరిచి తన కుమార్తెను అప్పుడే బుద్ధి చెప్పి పంపించేశానని చెబుతాడు. ఇంకా కోపంతో మండుతున్న సూర్యుణ్ణి మామకి ఈ విధంగా చెబుతాడు. అల్లుడా, ఒక మాట చెబుతాను విను. నీ తేజస్సు మాలాంటి వారికే ఎంతో దుర్భరంగా ఉంది కదా. ఒక స్త్రీ, అందులో సుకుమారి, ఎలా భరిస్తుందనుకున్నావు? అందుకే నీ తేజాన్ని తగ్గించుకో, దీనికి అంగీకరించు అని అనగా సూర్యుడు ఆ విషయానికి ఆమోదిస్తాడు. అప్పుడు త్వష్ట సూర్యుని తిరిగెడు సానరాతిని అరుగదీస్తాడు. అలా అరుగ తీయడం వల్ల సూర్యుని తగ్గడం తగ్గడమేమో గాని ఆ మెరుపుతో ఇంకా ప్రకాశవంతుడైతాడు. త్వష్ట సూర్యుణ్ణి అరగతీస్తున్నప్పుడు రాలిన తేజ కణాలతో విష్ణుదేవుడికి చక్రం చేసి ఇచ్చారట. ఆ తరువాత సూర్యుడు సంజ్ఞను వెతకడానికి అరణ్యానికి బయలుదేరతాడు. అక్కడ పచ్చిక మేస్తున్న ఆడగుర్ర రూపంలో తన భార్యే అని గుర్తుపట్టి తను కూడా మగ గుర్రమై ఆమెతో రతిక్రీడకు సిద్ధపడతాడు. అయితే ఆమె తనను బలాత్కరించడానికి వచ్చిన మగ గుర్రమని భావించి సూర్యుని తేజస్సును ముక్కు నుండి బయటకు విసర్జిస్తుంది. అది రెండు రెండు చోట్ల పడగా దాని నుండి అశ్వినీ దేవతలు పుట్టారట. వారే నాసత్యులని పిలువబడ్డారు. సూర్యుడు తన నిజస్వరూపాన్ని సంజ్ఞకు చూపించి ఆమె సంతోషపరిచాడు. సూర్యుని సంతానమైన వైవస్వతుడు మనువయ్యను. శ్రాద్ధదేవుడు పిత్రలోకాధిపతి అయ్యాడు. యముడు దక్షిణ దిక్పాలకుడయ్యాడు. సూర్య సావర్ణుడు కూడా మనువడయ్య మనువయ్యాడు. శనేశ్వరుడు గ్రహాలలో ఒక్కడయ్యాడు. యమున భూలోకంలో ఒక నదిగా ప్రవహిస్తోంది.
ఎవరైనా ఈ సూర్యచరిత్రను విన్నా పఠించినా వారు ఆపదల నుండి విముక్తుడై ఆరోగ్య సంపదలను పొందుతారు అని సూతుడు వారికి క్లుప్తంగా వివరించారట. అయితే ఆయన్ను ఆరాధించే విధానం కూడా ఉంది. ఉత్కల దేశంలో సముద్ర తీరంలో సూర్యుడు కోణార్కుడు అనే పేరుతో పిలువబడతారని, మాసాలలోని ఎంతో ఉత్తమమైందని, మాఘమాసం అందులో శుక్లపక్షం నాడు సూర్యునికి ఎంతో ఇష్టమైన రోజు రథసప్తమి వస్తుందని, ఇతనిని పూజించడానికి బ్రాహ్మణాది సకల వర్ణాల వారు భుక్తిముక్తులను కోరుకుని ఆరాధిస్తారని, రథసప్తమి నాడు సముద్ర స్నానం చేసి అనుష్ఠానం తీర్చుకుని భాస్కర్నికి అర్ఘ్యమిచ్చి బ్రహ్మయజ్ఞం పితృతర్పణం చేసుకోవాలని, ఆ తరువాత శుభ్రమైన వస్త్రాలను ధరించి ఆ సముద్ర తీరంలోనే తూర్పు ముఖంగా కూర్చుని అష్టదళ పద్మమైన ఎర్రచందనం కలసం నీటితో రాయాలి. తరువాత ఒక రాగి పాత్రను తీసుకొని అందులో తిలలు, బియ్యం, ఎర్రచందనం కలిపిన నీటిని పోసి ఎర్రని పూలు ఉంచి వానిపై దర్భలు కూడా వేయాలి. దాని మీద ఒక జిల్లేడు ఆకును ఉంచి దానిలో కూడా తిలతండులాది వస్తువులను ఉంచి ఆ పైన ఇంకొక రాగి చెంబును నీళ్లతో నింపుకోవాలి. ఇలా పూర్తయిన తరువాత కరన్యాసమును అంగన్యాసమును యథావిధిగా చేసుకోవాలి. ఆగ్నేయ, నైరుతి, వాయు, ఈశాన్య కోణాలలో భాస్కర్నే ప్రధాన దైవంగా భావించి భాస్కర్ని ఆవాహన చేసి కర్ణికా భాగములలో స్థాపించి ముద్రా ప్రదర్శన చేసి పరమాత్ముని ధ్యానించుకోవాలి. ఆ పైన ఆరాధకుడు మోకాళ్ళ మీద కూర్చుని ఆ పాత్రను శిరస్సు పైన ఉంచుకొని మళ్ళీ పద్మంపై ఉంచాలి. ఆపై మూడక్షరాల మంత్రంతో అర్ఘ్యమివ్వాలి. దీక్షితుడు కానివాడు కూడా ఈ విధంగా సూర్యుడిని ఆరాధించుకోవచ్చు. యంత్రంలోని ఆగ్నేయంలో ఉన్న మూలాలన్నీ మధ్య కర్ణికయందు తూర్పు మొదలగు దిక్కులు అంటారు. ఊర్ధ్వ అధో దిక్కులు అని కూడా అంటారు. కరన్యాసాధికమును హృదయాదిన్యాసము చేసినట్లు భావించి చివరికి అస్త్రాయాఫట్ అని అస్త్రాన్ని పూజించి ఆ తరువాత గంధ ధూప దీప నైవేద్యముతో సూర్య భగవాన్ని పూజించుకోవాలి. వేదాలలో చెప్పిన ప్రకారం సౌరాష్ట్రాక్షరి మంత్రాన్ని యథాశక్తిగా జపించుకోవాలి. తరువాత భూమిపై శిరము ఉంచి నమస్కారాలు చేసుకోవాలి. భానువారం, సప్తమి, మాఘమాసం కలిసి వచ్చిన నాడు ఈ విధంగా సూర్యారాధన చేసి నమస్కారం చేసుకోవడం వల్ల ఎటువంటి దారిద్ర్యమైనా సరే ఇళ్లల్లో ఉండదు. ఆరాధకుడు సూర్యారాధన చేసే రోజు ఉపవాసం ఉండాలి.
ఇలా సూర్యుని రూపాలు. ఇంద్రుడు స్వర్గాధిపై స్వర్గాధిపతి అయి దుష్టశక్తులను సంహరించాడు. దాత ప్రజాపతి అయి భూతములను సృష్టించాడు. పర్జన్యుడు తన కిరణాలతో నీటిని ద్రవించి తిరిగి మేఘరూపంలో వర్షించారు. త్వష్ట ఔషధాలలో వృక్షాల్లో ఫలించే శక్తి. పూష ప్రాణులకు ఆహారంలో పుష్టిని కలిగిస్తాడు. అర్యముడు దేవతా రూపంలో ఉంటారు. భగుడు ప్రాణుల శరీరంలో ఉండి వారిని పోషిస్తాడు. వివస్వంతుడు ప్రాణులు తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తాడు. విష్ణువు శత్రువులను నాశనం చేస్తాడు. అంశుమంతుడు గాలిలో నిలిచి ప్రాణాల శ్వాసాలకు ఆధారమై సుఖాన్ని ప్రసాదిస్తాడు. వరుణుడు జీవులు తాగే నీటిలో ఉండి వారిని రక్షిస్తాడు. మిత్రుడు లోకాలలో మేలు చేస్తూ చైతన్యాన్ని కలిగిస్తాడు. ఈ సూర్యుడికి ఇంకా పన్నెండు పేర్లు ఉన్నాయి. వాటిని స్మరించుకుంటే కూడా మహాపాతకాలు నశిస్తాయి. ఆదిత్యుడు, సవిత, సూర్యుడు, మిహిరుడు, అర్కుడు, ప్రభాకరుడు, మార్తండు, భాస్కరుడు, భానుడు, చిత్రభానుడు, దివాకరుడు, రవి. ఈ విధంగా సూర్యుడు పన్నెండు నామాలతో ఉంటూ పన్నెండు మాసాలలో ఒక్కొక్క రూపాన్ని ధరిస్తూ కాలచక్రాన్ని నడుపుతూ.